అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే కరిగిపోయే సింపుల్ స్వీట్ రెసిపీ చూపిస్తాను. కేవలం 10 మినిట్స్ అంటే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 1.5 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పప్పులకి 1.5 కప్పు వరకు బెల్లం పడుతుంది. 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ స్వీటు చేయడం చాలా చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత ఈజీ అంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఇంత సింపుల్గా ఇంత టేస్టీ స్వీట్ చేసుకోవచ్చా అని. ఇది పుట్నాల పప్పుతో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుందండి. బెల్లం అంతా కరిగిపోయాక వాటర్ని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అంతా కరిగిపోయాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసుకొని నెయ్యిలో బాగా కలిసేటట్టుగా కలుపుకొని జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పౌడర్ అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇలా చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. మీకు బెల్లంలో ఏవైనా నలకలు అట్లా ఉన్నాయంటే వడగట్టుకొని వేసుకోండి, లేదంటే జస్ట్ అలానే వేసేసుకోండి. బెల్లం వాటర్ అన్నీ వేసేసాక ఈ పౌడరు ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. కన్సిస్టెన్సీ బాగా గట్టిపడే వరకు. త్వరగానే గట్టిపడిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూశారు కదా, ఇలా కన్సిస్టెన్సీ ప్యాన్కి అతుక్కోకుండా నీట్గా ఇలా వస్తుంది కదా, ఇంత గట్టిగా వస్తే సరిపోతుంది.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా నెయ్యి రాసిన ట్రేలోకి వేసేసుకోవాలి. మీరు పీసెస్ లాగా కట్ చేసుకోవాలనుకుంటే నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోండి. లేదు జస్ట్ అలాగే సర్వ్ చేసుకోవాలనుకుంటే గరిటకి నెయ్యి అప్లై చేసుకొని గరిట తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. సింపులే కాబట్టి ఇప్పటికిప్పుడు మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గరిటెతో ఒక ప్లేట్లోకి ఇలా మనం సర్వ్ చేసుకున్నామంటే చూడ్డానికి కూడా బాగుంటుంది అట్రాక్షన్గా. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.